వెల్కమ్ టు ఏపీ నెంబర్ వన్ న్యూస్ ప్రకాశం జిల్లా దనకొండ మండలంలో విద్యుత్ శాఖ వారి ఆధ్వర్యంలో విజిలెన్స్ అధికారులు సోమవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు విద్యుత్ శాఖ వారి నిబంధనలకు విరుద్ధంగా విద్యుత్తును వినియోగిస్తున్న వారిని సుమారు వంద మంది సిబ్బందితో ముప్పై మూడు బృందాలుగా విడిపోయి మండలంలోని పలు గ్రామాలను తనిఖీలు నిర్వహించారు ఈ తనిఖీలలో నలభై మందిపై కేసులు నమోదు చేయడం జరిగినది ఈ తనిఖీలలో ఒక లక్ష అరవై తొమ్మిది వేల మూడు వందల రూపాయలు జరిమానా విధించారు ఈ సందర్భంగా అధికారులు అక్రమంగా విద్యుత్తును వినియోగించు వారిపై కఠినమైన చర్యలు తీసుకునబడనని తెలిపారు ఈ కార్యక్రమంలో ఒంగోల్ సర్కిల్ విజిలెన్స్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హైమావతి దర్శి డివిజనల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పి శ్రీనివాసులు పొదిలి సబ్ డివిజనల్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ డి హరిబాబు డివిజనల్ పరిధిలోని అసిస్టెంట్లు ఇంజనీర్లు ఇతర సిబ్బంది దొనకొండ నాగూర్ షరీఫ్ ఆ శాఖ లైన్ మెన్లు మరియు ఆ శాఖలోని సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈరోజు మండలంలో దొనకొండ మండలంలో విద్యుత్ తనిఖీల్లో భాగంగా అందరూ డివిజన్లో దర్శ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అధికారులు స్టాఫ్ విజిలెన్స్ విభాగము తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది దీని ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ఎక్కడ కూడా అనాథరైజ్డ్గా విద్యుత్ని వాడుకోకూడదని అలా అనాథరైజ్డ్ వాడుకునే క్రమంలో కొంతమంది నాన్ స్టాండర్డ్గా వైర్లు వేసేసి ఎట్లా అంటే అలా లాగి వాడుతూ ఉంటారు ఆ క్రమంలో చాలా యాక్సిడెంట్లు జరుగుతుంటాయి సో వీటన్నిటిని కూడా అరికట్టడంలో భాగంగా విద్యుత్తుని సక్రమంగా ఉపయోగిస్తున్నారో లేదా అనేది పరిశీలించడం ఎక్కడైనా మీటర్ దగ్గర లోటుపాట్లుంటే ఇన్స్పెక్షన్ చేసినప్పుడు అందులో చూసి వాళ్ళకి తగిన సూచనలు మెరుగైన సూచనలు ఇవ్వడం జరుగుతుంది ఏదైనా అనాథరైజ్డ్గా వాడుతుంటే మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అనాథరైజ్డ్గా వాడుకోకుండా లోడ్ను రెగ్యులరైజ్ చేసుకుంటూ సక్రమైన పద్ధతిలో వాడుకోవాల్సిందిగా ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నారు అట్లానే వర్షాలు వచ్చే రోజులు ఉన్నాయి వర్షాల్లో ఎవరంటే వారు తడి చేతులతోటి వైర్లను తాకడం కానివ్వండి మోటార్ స్విచ్లను వేయడం కానివ్వండి ఎక్కడైనా నాన్ స్టాండర్డ్గా వైర్లు తక్కువ ఎత్తులో ఉంటే వెంటనే మా సిబ్బందికి తెలియజేస్తే వాటి అన్నిటినీ సరిచేయడం జరుగుతుంది ప్రజలకు కూడా మన వాళ్ళందరినీ ఈ విషయాలని ప్రజలకు తెలియజేసే విధంగా సమాయత్తం చేయడం జరుగుతుంది అట్లానే మెరుగైన సప్లై ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం ఆ క్రమంలో భాగంగా ఎక్కడంటే అక్కడ చెట్లు తగులుతూ చెట్లల్లో ఉంటే వాటిని ట్రిమ్మింగ్ చేసి సక్రమైన కరెంట్ ఇవ్వడానికి మా వాళ్ళందరికీ సూచనలు చేయడం జరుగుతుంది స్టాఫ్కి ఎప్పటికప్పుడు ఆ ప్రయత్నం చేస్తూ చేయడం జరుగుతుంది ఈ ఈ ప్రా అలానే సకాలంలో బకాయిలు చెల్లించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఎందుకంటే ఇప్పుడు మనము సెంట్రల్ గ్రిడ్ నుంచి మనం విద్యుత్ తీసుకునేటప్పుడు మనం ముందుగా చెల్లించాల్సిన అవసరం ఉంది గతంలో అంటే విద్యుత్ శాఖకి ఎంత అప్పైనా పెట్టి మనకు విద్యుత్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు సిస్టమ్ని స్ట్రీమ్లైన్ చేసి ఖచ్చితంగా ముందుగా చెల్లిస్తే కానీ మనకు విద్యుత్ ఇచ్చి ఇవ్వలేని పరిస్థితి ఇవ్వని పరిస్థితి ఉంటుంది కాబట్టి బిల్లులు సకాలంలో చెల్లించి ప్రజలు డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేసే విధంగా చేయడానికి మాకు అవకాశం కల్పించాలి అలా కల్పించాలంటే ప్రజలు సకాలంలో చెల్లించాలి మా వాళ్ళు సక్రమంగా స్టాఫ్ అందరూ సిబ్బంది వాళ్ళకి మెరుగైన సప్లై ఇచ్చేదానికి సమయాన్ని కేటాయించగలుగుతారు ఆ విధంగా ప్రజలందరూ అట్లానే కొన్ని చోట్ల పందుల కోసం పంటలు కాపాడుకోవడం పందుల కోసం లైన్ల మీద వేస్తున్నారని తెలుస్తుంది అది చాలా అపాయం దానివల్ల ఏంటంటే ఆ దిశగా వెళ్ళిన ప్రజలకి కానివ్వండి పశువులకు కానివ్వండి చాలా అపాయకరం అందువల్ల ఎవరైనా అలాంటి చేసిన పట్ల వాళ్ళ చాలా కఠినమైన చట్ట ప్రకారం చాలా కఠినమైన చర్యలు ఉంటాయి కాబట్టి ఊర్లో ప్రజలు కూడా ఎవరైనా అలాంటివి వేస్తున్నారు అని తెలిస్తే వెంటనే మా సిబ్బందికి తెలియపరచండి అలా వేయడం వల్ల ఏమవుతుందంటే అంటే లైన్ బ్రేక్ డౌన్ అవుతుంది సప్లై ఇవ్వలేకపోతుంటారు మనం ఏదో టెంపరీగా మీరు ఏదో టెంపరీ లోకల్ అరేంజ్మెంట్స్తో ట్రిప్ కాకుండా ఉండడం కోసం అని లోకల్ అరేంజ్మెంట్ చేస్తుంటారు అది చాలా పొరపాటు ఎందుకంటే మీరేదో పందు చనిపోద్దేనో ఇంకొకటినో అనుకుంటారు కానీ దానివల్ల మనుషులు చనిపోయే అవకాశం ఉంది ఎక్కువ ఫీడర్ ట్రిప్ అయిపోయి ప్రజలకు కరెంటు ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది రాత్రిపూట కరెంటు పోయిందని ఎవరైనా ఫోన్ చేస్తే పోవాలంటే స్టాఫ్కి కూడా భయం వేస్తుంది కారణం ఏంటంటే ఎక్కడ పందులు వేసి ఉంటారో ఎక్కడ ఇది తగిలి ఉంటుందో మనకు తెలియకుండా ఇది అన్న భయం కొద్దీ పోకుండా ఉండాల్సిన భయపడతారు కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా ఊర్లలో అలాంటివి ఏమైనా చేస్తూ ఉంటే మా విద్యుత్ సిబ్బందికి లోకల్ ఉన్న సిబ్బంది లైన్మెన్ కానివ్వండి ఏఈ గారికి కానివ్వండి ఏడీ గారికి కానివ్వండి ఈ గారికి కానివ్వండి తెలియజేయండి తెలియజేస్తే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ప్రజలకు కూడా అలాంటివి చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నారు ఎక్కడైనా లో వోల్టేజ్ సమస్యలు అవన్నీ ఉంటే మా సిబ్బందికి కూడా సూచనలు చేయడం జరిగింది వెంటనే అవన్నీ పరిశీలించి వెంటనే రెక్టిఫికేషన్ చేసి అవసరమైతే అదనపు ట్రాన్స్ఫార్మర్లు ప్రపోజ్ చేసి చేయాల్సిందిగా ఆ విధంగా చేసి మెరుగైన సప్లై ఇవ్వాల్సిందిగా కొడుతున్నాం మెరుగైన సప్లై ఇచ్చేందుకు అన్ని విధాలా ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ